అయినా క్వశ్చన్ చేసేదానికి మన మనకున్నటువంటి హక్కుగా భావ ప్రకటన కోరుతూ మొదటగా తిరుపతి జిల్లా సీఎం కేశవులు గారు మాట్లాడ
మాట్లాడకండి అది ఏ కార్తీక్, డోర్ వేయి, డోర్ వేయి.
మీ అందరికీ తెలియజేయడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి వివిధ జిల్లాల ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేశాం. దానిపైన
ఎవరు ఇంకా గేటు పోయేదంతా మీకు కడప ఎవరు పోతారు? ఏం అలాగే వాళ్ళ ప్రొద్దుటూరు వాళ్ళకు వాళ్ళందరికీ
బసవరాజు గారు పులివెందుల
మనము ప్రభుత్వానికి ఎలాంటి ఖజానా లోటు లేకుండా చూసే బాధ్యత మనదే. అదే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఒక చిన్న విన్నపం, తెలిసి తెలియకుండా డాక్యుమెంట్ రైట్లు డాక్యుమెంట్ రాయొద్దండి. ఎందుకంటే పేపర్లెస్ విధానాన్ని నేనైతే అంటే నేనైతే నేను గొప్పగా చెప్పుకోవాలని కాదు.
పరమైనటువంటి విమర్శలకు సంబంధించినటువంటి సమావేశం కాదు ఇది. అది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి రిజిస్ట్రేషన్ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నటువంటి పేపర్లెస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్రంలో ఫిజికల్ డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ విధానాన్ని అమలు చేయాలని, దస్తావేజు లేఖర్లు, స్టాంపు వెండర్ల యొక్క జీవనోపాధిని కాపాడాలని, ప్రజల ఆస్తులకు పేపర్లెస్ డాక్యుమెంట్ల ద్వారా భద్రత కోల్పోతారని, ప్రజల ఆస్తులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ రాయలసీమ జిల్లాల డాక్యుమెంట్ రైటర్లు, స్టాంపు వెండర్ల సమావేశం ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ఎన్నికల్లో కూటమి నేతలు మొట్టమొదటగా ప్రచారంలోకి తీసుకొచ్చినటువంటి అంశం ల్యాండ్ టైటిలింగ్ చట్టంలోని పేపర్లెస్ డాక్యుమెంటు విధానం అమలైతే ప్రజల ఆస్తులు కోల్పోతారని, ప్రజల ఆస్తులకు భద్రత కల్పించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని ఎత్తి చూపించి తద్వారా ప్రజల నుండి ఓట్లు సంపాదించుకున్న తర్వాత అధికారం చేపట్టినాక ఇప్పుడు అదే విధానాన్ని ఈ రాష్ట్రంలో కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వం చూస్తున్నటువంటి దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పినటువంటి విధంగా ఫిజికల్ డాక్యుమెంట్ విధానాన్ని సపోర్ట్ చేస్తుందా లేదంటే పేపర్లెస్ విధానాన్ని సపోర్ట్ చేస్తుందా అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ విధానం అమలైతే ఈ రాష్ట్రంలో మీరు చెప్పినటువంటి మాటకు విలువ ఉండదని, మీరు అబద్ధం చెప్పి ఓట్లు దండుకున్నారనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గ్రహిస్తారని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధానం వలన పేపర్ లేకుండా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అనేది ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పని కాదు. రాష్ట్ర ప్రభుత్వం అది గుర్తుపెట్టుకోవాలి. ఒకరి ఆస్తి కొనుగోలు చేసేటువంటి దాంట్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కొనుగోలు చేస్తారు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రిజిస్ట్రేషన్లు చేసుకుంటారు. అటువంటి దానికి వాట్సాప్ గవర్నర్ అనేటువంటి పేరుతో, అట్లాగే టెంప్లెట్స్ అనేటువంటి పేరుతో ఈ విధానాన్ని తీసుకొచ్చి ఎలక్ట్రానిక్ దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయాలనుకోవడం సరైనటువంటిది కాదు. అందుకోసమనైతే స్టాంపుల వ్యవస్థను కొనసాగించాలి, ఫిజికల్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ను కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డిమాండు ఈ నెల ఇరవై ఐదో తేదీ ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాం. వచ్చేటువంటి పార్లమెంటు సమావేశాల్లో పెట్టబోయేటువంటి ఈ బిల్లు అతి సులభంగా ఆమోదం పొందవచ్చు. అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం ఫిజికల్ డాక్యుమెంట్ లేకపోతే ఆస్తులకు భద్రత ఉండదు అని ఏ ప్రజానీకం కూడా దీన్ని ఆమోదించేటువంటి పరిస్థితులలో లేరు. కాబట్టి దీన్ని పూర్తిగా ఉపసంహరించుకొని ఫిజికల్ డాక్యుమెంట్ వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికోసం బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత మాకు నష్టం అనిపించే విధంగా ఉంది కాబట్టి దాన్ని తిరిగి ఉపసంహరించుకునేంత వరకు ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి రాయలసీమ జిల్లాల సమావేశంలో పార్లమెంటు సమావేశాల లోపు జరగాల్సినటువంటి అన్ని ఉద్యమ కార్యాచరణ నిర్ణయించుకొని మళ్ళీ తర్వాత ఆ కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.